Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో కమర్షియల్ ప్రాపర్టీ అడుగుతున్నారు కదండి, మీకోసం మంచి కమర్షియల్ ప్రాపర్టీ ఒకటి రావడం జరిగింది మన ఛానల్లో. సో కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏంటని. నాకు రిక్వెస్ట్ అండి. సో మన ఛానల్ ఏంటంటే vizianagaram properties. సో కొత్తగా ఎవరైనా వీడియో చూసినట్లయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తాం. మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఇంకో విషయం ఏంటంటే, మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా అమ్మాలనుకుంటే ఆ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో అనేది తీసి నా యొక్క వాట్సాప్ నెంబర్ మీకు నెంబర్లో షో చేశానండి. 600 నుంచి వస్తుంది నెంబర్. ఆ నెంబర్కి మీరు వీడియో రూపంలో తీసి సెండ్ చేస్తే ప్రాపర్టీ అనేది మన ఛానల్లో పెట్టడం జరుగుతుందండి. సో ఆ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి, వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుంది. మీ ప్రాపర్టీ వేగంగా షోలో చేయడం కూడా జరుగుతుందండి. అండ్ ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ఇండివిజువల్ హౌసెస్ కానీ సైట్లు కానీ సంథింగ్ ఏవైనా ప్రాపర్టీ తీసుకోవాలని ఉద్దేశం ఉంటే మన ఛానల్లో చాలా ఉండండి. ఒకసారి చూసినట్లుగా అయితే ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఒకసారి షేర్ చేసినా సరే కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఎక్కడ ఏంటని. సో వెళ్దాం ప్రాపర్టీస్ ఒకసారి కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏంటని. మీకు యాక్చువల్గా సన్ స్కూల్ అనేది చాలా తెలిసి ఉంటుంది ప్రతి ఒక్కరికి. సన్ స్కూల్ విజయనగరం అండి. విజయనగరం సన్ స్కూల్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. రింగ్ రోడ్డు సన్ స్కూల్ దగ్గరలో ప్రాపర్టీ ఫుడ్ ఓ క్లాక్కి ఆపోజిట్లో వస్తుందండి. ప్రాపర్టీ మెయిన్ రోడ్డుకి పక్కనే మంచి కమర్షియల్ ప్రాపర్టీ. ఓవరాల్గా 360 గజాలండి. వుడా అప్రూవ్డ్. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 30 అడుగుల రోడ్ అండి. సౌత్లో అయితే 80 ఫీట్ రోడ్ వస్తుంది. ఫోర్త్ సిటీ స్కూల్కి చాలా దగ్గర అండి, ఇది చాలా చాలా దగ్గర. సో మెయిన్ రోడ్ అంటే సన్ స్కూల్కి ఇంకా దగ్గర వస్తుంది ప్రాపర్టీ. ఫుడ్ ఓ క్లాక్ మీకు చూపించాను కదా, ఫుడ్ ఓ క్లాక్ ఆపోజిట్ చాలా దగ్గరలో వస్తుంది. వెస్ట్ ఫేసింగ్లో అయితే 100 ఫీట్ రోడ్ అండి. దాసనపేట అండ్ పూల్బాగ్కి వెళ్ళే వే అంది చాలా దగ్గర, ఈ పక్కన వస్తుంది. మీకు ఇంకేంటంటే అదే వేలో గరివిడి చీపురుపల్లి ఉంది కదా, ఆ వే కూడా కనెక్టింగ్ చాలా దగ్గరండి. మెజర్మెంట్ అనేది 36 x 90 అండి. ఓవరాల్గా 360 గజాలండి. చాలా మంచి ప్రాపర్టీ. వెస్ట్ ఫేసింగ్ యాక్చువల్గా ఏంటంటే ring road south 80 feet road కనెక్టింగ్లో ఉంటుంది. ఈస్ట్ అయింది 30 ఫీట్ రోడ్, మీకు స్టార్టింగే చెప్పాను కదా. సో ఎవరైనా చూసారే ఈ ఆపోజిట్లో ప్రాపర్టీ షోరూమ్ పర్పస్ కానీ హాస్పిటల్కి ఇట్లాంటివి ఏదైనా ప్లాన్ చేసుకుంటే చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఎందుకంటే ఏరియా అనేది స్క్వేర్ యార్డ్ కాస్ట్ చాలా హైలో ఉందండి. బట్ ఏంటంటే అమౌంట్ అనేది మీ దగ్గర ఉండి మంచిగా యూజ్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలనుకుంటే చాలా మంచి ప్రాపర్టీ. ప్రైస్ అనేది స్క్వేర్ యార్డ్ కాస్ట్ 1,50,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కమర్షియల్ ప్రాపర్టీ మీకు రింగ్ రోడ్ ఆ సరౌండింగ్ తెలిసిందే కదండి, చాలా హై బడ్జెట్ యాక్చువల్గా ఈ ఏరియా అనేది. 3 రోడ్ల కార్నర్ దగ్గరలో వచ్చింది, ఫుడ్ ఓ క్లాక్ ఆపోజిట్. ఒకవేళ దీని మీద మీరు ఏదైనా షోరూముల పర్పస్ ఏదైనా ప్లాన్ చేసుకున్నా సరే ఈచ్ ఫ్లోర్కి అనేది